యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కనులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది.
యేసు ఆ ఆ ఆ ఆ నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహింపరచునట్లు ఆ ఆ
నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికి ఇచ్చిన
నీవు జాగ్రత్త వినాలి, నీవు నీ కుమారుడికి ఇచ్చిన ఆ
వారికందరికిని ఆయన నిత్య జీవము అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి.
ఆ ఆ ఆ
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
ఆ ఉమ్ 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 నీవు నాకు ఇచ్చిన పని
చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి
అది నేను సంపూర్ణంగా నెరవేర్చి
భూమి మీద నిన్ను మహిమపరచితిని.
అది భూమి మీద. అది that is what the Christian life, the analogy of that verse. మనము భూమి మీద ఎందుకున్నాము? దేవుణ్ణి మహింపరచుటకు. మనం భూమి మీద ఎందుకున్నాము? ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయన వెలుగును మనము ప్రకాశించుటకు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులుగా జీవించుటకు. ఆయనను అందుకనే ఆ దేవుని వాక్యం ఉంది, మన విశ్వాసమునకు కర్త ఆ కొనసాగించు
వాడనైన దేవుని వైపు చూచు గురి యొద్దకు
ఆయన వైపు చూచుచు విశ్వాస యాత్రలో గురి యొద్దకు సాగాలి. ఆయన వైపు చూచుచు ఆయన మీద ఆధారపడుతూ. అందుకనే దేవుని వాక్యం ఉంది, వాక్యము దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును.
విశ్వాసం కలుగు.
ఏం వినాలి? దేవుని వాక్యం వినాలి. వాక్యం వింటున్నారా? ఈ మధ్యలో అనేక బోధలు వచ్చేసాయి, అనేక బోధలు ఎవరికి ఇష్టానుసారంగా వారు చెప్పేస్తున్నారు. ఏది చెప్పినా జాగ్రత్త వినాలి. ఏది చెప్పినా you should go back to the Bible. ఎవరు చెప్పినా, నేను చెప్పినా, మీరు ఏ వర్తమానం విన్నా దేవుని వాక్య ప్రకారం ఉన్నదా లేదా, దేవుని వాక్యపు వెలుగులో ఉన్నదా లేదా, దేవుని వాక్యము వినుట వలన మీకు విశ్వాసం వచ్చును. ఎన్ని గుడ్ ఫ్రైడేస్ దేవుని వాక్యం వింటున్నారు? ఎన్ని ఇంకో ఆదివారము పునరుద్ధాన ఆదివారం, ఎన్ని ఆదివారాలు ఈస్టర్ మెసేజెస్ మనం వింటున్నాం. నీకు విశ్వాసం వచ్చిందా? నిన్ను రక్షించగలడు అని విశ్వాసం వచ్చిందా? నిన్ను క్షమించగలడని విశ్వాసం వచ్చిందా? నిన్ను స్వస్థపరచగలడు అని విశ్వాసం వచ్చిందా? నీవు ఉన్న ఊబిలో, నీవు ఉన్న పరిస్థితుల్లో, నీవున్న కష్ట నష్టాల్లో, నీవున్న కన్నీరులో, నీవున్న కన్ఫ్యూజన్ తొలగించగలడు. ఆ ఊబి నుంచి నిన్ను బయటకు లాగగలడు. నీకు శాంతి, సమాధానము, నెమ్మది ఇయ్యగలడు అనే విశ్వాసం వచ్చిందా? నీకు ఇంకా విశ్వాసము రాలేదు అనగా నువ్వు దేవుని వాక్యం వినటం లేదేమో. అందుకనే ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంది, వినువారు వినువారు గైకొను. మనం వినాలి, దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యం చదవాలి, దేవుని వాక్యము గైకొనాలి.
Very simple. వినాలి, గైకొనాలి, చదవాలి. కొంతమంది అనొచ్చు, అన్న మాకు చదువు రాదు అని అనవచ్చు. అందుకనే ఈ మధ్యన టెలివిజన్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి. వినవచ్చు, దేవుని వాక్యం వినాలి. ఇంకో మాట చెప్పాలా, చెవులుండి వారు మీరు వింటలేదు అనుకోండి, అంటే మీకు ఏ లేవు.
వినుగాక.
ఓ ప్రతి ఆదివారము, ప్రతి శుభ శుక్రవారము, ప్రతి పునరుద్ధాన దినం మేము ఓ చెప్తూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నాం. కొంతమంది ఎలాగుంటారో తెలుసా, మీరు చెప్పేది మీరు చెప్పండి, బా మీరు చెప్పేది మీరు చెప్పండి, మేము చేసేది మా దారే రహదారి, ఇంకే దారి లేదు, మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే ఉంటాం, నేను నాలాగే ఉంటాను, నేను మారను, నేను ఈ రీతిగా ఉంటాను, ఈ రీతిగా చచ్చిపోతాను అని మీరు అలాగే ఉండి అలాగే చచ్చిపోయారు అనుకోండి, మీరు కనపడరు నాకు. ఎక్కడ కనపడరు?
పరలోక రాజ్యం.
పరలోకంలో. అది చూసారా మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాను నేను. ఇక్కడే కాదు అక్కడ కూడా చూడాలని ఆశపడుతున్నాను. అదే మా ఆశ, మా తాపత్రయం. దేవుడు పలుకుతున్న మాట, it is finish.